All welcome back to our channel Sowji Kanna vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటే మేమైతే చాలా బాగున్నాం. సో మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈసారి వీడియో ఏంటంటే అన్బాక్సింగ్ మళ్ళీని. Myntraలో నేను 2 ఆర్డర్ పెట్టానండి. సో అవి చూపిద్దామని చెప్పి వీడియో చూస్తున్నాను, చూడండి. ఏం పెట్టానంటే ఇవి వచ్చి ఆల్రెడీ 2 డేస్ అయిందని, సర్లే సరదాగా వీడియో చేద్దామని చెప్పి నేను ఓపెన్ చేయకుండా ఉంచాను. మళ్ళీ ఓపెన్ చేయకపోతే రిటర్న్ పీరియడ్ అయిపోయింది అనుకోండి, ఇంకంతే సంగతి. సో ఓపెన్ చేసేస్తున్నాను, అందుకే చూడండి ఏం పెట్టాను. OMG, current పోయింది, మళ్ళీ వచ్చిందండి. యాక్చువల్గా అయితే వర్షం పడుతుంది బయట. సో చూసారా ఏం పెట్టానంటే బెడ్షీట్స్ పెట్టాను Myntraలోని. యాక్చువల్గా ఫ్లిప్కార్ట్లో చూసాము, అమెజాన్లో చూసాము. సో ఫైనల్గా Myntraలో మా సిస్టర్ సెలెక్ట్ చేసిందండి బెడ్షీట్స్. బాగున్నాయి డబుల్ కాట్కి. సరే ఒకటి ఇది బ్లూ కలర్ చూపిస్తాను. నేను ఓపెన్ చేయలేదు కదా, సో అవి ఓపెన్ చేయకుండా ఉంటే రిటర్న్ పీరియడ్ అయిపోయింది అనుకోండి, అయిపోద్ది అంతే సంగతి. కాటన్ అయితే కావండి ఇవి, semi cotton. Pillow covers కూడా వచ్చినాయి వీటికి. సో సెమీ కాటన్ తీసుకున్నాను. క్లాత్ అయితే చాలా బాగుందండి, రియల్గా బాగా వచ్చింది Myntraలో. మీకు కనిపిస్తుందో లేదో. ఇవి రెండు పిల్లో కవర్స్ అన్నమాట. లబ్డబ్ లబ్డబ్. వైట్ అయితే తీసుకుంటలేదండి, చిన్న పిల్లోడు ఉన్నాడు కదా, మళ్ళీ పాడైపోతాయి అందుకుని. ఇదైతే బెడ్షీట్ నేను చూపిస్తాను, ఫోటో పెడతాను నేను వేసి ఎలా వచ్చిందో అని. సో నెక్స్ట్ ఇంకొకటి కూడానండి, 2 పెట్టాను మొత్తం. చూద్దాం ఎలా వస్తాయని చూసి తర్వాత వేరే పెడదామని చెప్పి 2 పెట్టానండి. ప్రైస్ అది చూసుకోవాలి కదా, సో అందుకుని. ఇదైతే అది పిన్ని సెలెక్ట్ చేసిందండి బాబు కోసమని. బాగుంటుంది కదా పిల్లలకి, అలాగా పడుకున్నప్పుడు అది చూస్తే బాగుంటుంది కదా. చూడండి ఎలా వస్తుంది, చాలా వెరైటీగా ఉందండి ఇది. చూసారా, యానిమల్స్ మాట, పిల్లో కవర్స్ ఇవి. Jungle theme bedsheet, jungle theme bedsheet Myntraలోనే తీసుకున్నామండి ఇది. దీని ప్రైస్ వచ్చేటప్పటికి దీని ప్రైస్ వచ్చేటప్పటికి 500 చేంజ్ పడింది. ఇది కూడా అంతేనండి, ఇది 600 అంత పడింది. మనకి ఫుల్ కాటన్లో కావాలంటే అట్లీస్ట్ మనం 700 800లో తీసుకోవాలి. మేమైతే కొంచెం సాఫ్ట్గా సెమీ కాటన్ అంటే కొంచెం కాటన్ ప్లస్ అలా పాలీ అలా కాంబినేషన్లో తీసుకున్నాం. ఇవి పిల్లో కవర్స్ ఈ రెండు, అండ్ బెడ్షీట్ అయితే ఇది ఫుల్ జంగిల్ థీమ్ అన్నమాట. సో నేను వేసి చూపిస్తాను ఎట్లా ఉందో. మాకైతే నచ్చింది, చూస్తాను బాగుందో లేదో, అంటే వేసి అంతా సరిపోయిందో లేదో చూసి అప్పుడు. ప్రజెంట్ అయితే ఈ రెండు పెట్టానండి నేను, బెడ్షీట్స్ పెట్టాను మింత్రాలోని. సో బాగా వచ్చినాయి, నాకైతే బాగా అనిపించింది. చూడాలి మరి ఏమవుతుందో, ఏదైనా యూస్ చేస్తేనే కదా తెలుస్తుంది. అందుకని నేను 2 పెట్టాను, అది తక్కువ ప్రైస్లో పెట్టాను. సో ఇవ్వండి, నచ్చితే కనుక మీరు కూడా పర్చేస్ చేసుకోండి. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep supporting us, keep loving us. Bye bye, take care. బెడ్షీట్కి అయితే ఇట్లా ఇచ్చారండి, ఎడ్జ్ ఫ్రంట్ లాస్ట్ ఎలాస్టిక్ ఇచ్చారు. సో that means మనకి మూవ్ అవ్వకుండా బెడ్షీట్ అలా ఫిట్గా ఉంటుంది అన్నమాట. సో ఇది మాట ఈ బెడ్షీట్ ప్రజెంట్. ఏదో మీకు చూపిద్దామని వేసేసాను. దీనికైతే నార్మలేనండి, మన నార్మల్ బెడ్షీట్ ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. దీనికి ఎలాస్టిక్ అయితే లేదు, ఇది నార్మలే. ఇదైతే కలర్ చాలా బాగుంది, బ్లూ వైట్ కాంబినేషన్ వచ్చింది. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thank you, bye bye.